Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి omletcurry. Omlette అంటే ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు కదండి మ్యాక్సిమం. సో ఈ ఆమ్లెట్లతో కర్రీ కూడా చేసుకోవచ్చండి. ఇలా గుజ్జుగా ఆమ్లెట్తో కర్రీ చేసుకున్నామంటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవెన్ ఇడ్లీ దోశకైనా బాగుంటుంది. సో ఈ కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఒక 3 గుడ్లను ఇలా కొట్టి పోసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఏమి ఉండలేమి లేకుండా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ప్యాన్ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ egg మిశ్రమాన్ని ఈ ప్యాన్లోకి వేసేసుకుందాం. ఒక 1 మినిట్ వరకు డిస్టర్బ్ చేయకుండా అలాగే ఉంచుదాం. ఇప్పుడు ఈ ఆమ్లెట్ను ఇలాగ తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇంకో 1 మినిట్ కూడా బాగా కాలనిద్దాం. ఈ విధంగా ఫ్లఫీ ఫ్లఫీగా వచ్చేలాగా ఆమ్లెట్ని తయారు చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చిని, ఒక 2 ఉల్లిపాయల్ని, కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని వేపుకుందాం. పసుపు కొద్దిగానే వేసుకోండి, ఆల్రెడీ ఎగ్గులో కూడా కొద్ది పసుపు వేసుకున్నాం కదా. కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు ఒక 2 టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిసేపు టమాటా కూడా బాగా మరిగేదాకా వేపుకుందాం. చూడండి, టమాటా అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, నీచు వాసన ఏమీ లేకుండా మంచిగా ఫ్లేవర్గా మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిసేపు బాగా ఉడకనిచ్చిన తర్వాత ఈ ఆమ్లెట్లను అందులోకి వేసేసుకుందాం. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదా మాడిపోతుంది. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని అంతా బాగా తిప్పుకోండి, కారం అంతా పట్టేలాగా. అంతే అండి, ఎంత ఈజీగా చేసేసుకున్నాం కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చపాతీలోకి ఏమన్నా కర్రీ చేసుకునేకి టైం లేనప్పుడు ఈ ఆమ్లెట్ కర్రీని ట్రై చేయండి. సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకుందాం. ఈవెన్ ఇడ్లీకైనా, దోశకైనా, అన్నంకైనా, దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ వేళ అయితే తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.